చంద్రనాయుడు గారు ఒక అద్భుతమైన ప్లాన్ తోటి ముందుకు వచ్చారండి. సంపద సృష్టించమంటే ప్రజల నుంచి డబ్బులు రావాలి, ఎక్కడి నుంచి రావు డబ్బులు రావు. ఏదో ఫ్యాక్టరీలు అవి వస్తే మటుకు వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా వస్తాయి కానీ మిగతా ఎక్కడి నుంచి డబ్బులు కావాలన్నా సరే ప్రజల నుంచే తీయాల్సి ఉంటుంది. కరెంటు బిల్లులు పెంచడం కావచ్చు, దానివల్ల వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది వస్తుంది. అలానే పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచడం కావచ్చు, దానివల్ల వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఈ రెండు కూడా డైరెక్ట్గా మనం మనం నుంచి డబ్బులు వెళ్తాయి, ప్రజల నుంచి ప్రజల నుంచి డబ్బులు వెళ్తాయి, ఆ ప్రజల్ని పిండినట్టు అవుతుంది. అలానే మీకు చూసుకుంటే మద్యం రేట్లు పెంచడం కావచ్చు, లేకుంటే మద్యాన్ని ఇంకా దగ్గరకు ప్రజలు చేర్చడం వల్ల కావచ్చు, అది కూడా ప్రజల నుంచి డబ్బులు వస్తుంది. రీసెంట్గా అయితే ఇంకొకటి ప్రజల నుంచే దోచుకునే ప్రయత్నం అయితే జరుగుతుందని అయితే నాకు ఒక చిన్న భావన నాకు ఒక చిన్న భావన యాక్చువల్గా డబ్బులు లేనప్పుడు ఏదో ఒకటి ఆలోచించాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ఆలోచన అయితే చేశారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది చూడాలి ఫ్యూచర్లో. ప్రస్తుతం ఏదైతే రోడ్లు ఏదైతే బాగులేవో రోడ్లు ఏదైతే బాగులేవో ఆ రోడ్లు మటుకు బాగు చేయడానికి ప్రైవేట్ కాంట్రాక్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏవైతే హైవేలో ఉన్నాయి, నేషనల్ హైవేలో టోల్ గేట్లు పెడతారు కదా, అలా మనం చిన్న చిన్న హైవేలు ఏవైతే ఉన్నాయో మన సింగిల్ రోడ్లు ఉంటాయి, డబల్ రోడ్లు ఉంటాయి కదా, డబల్ రోడ్ల పైన కూడా టోల్ గేట్లు అయితే పెడతారంట. రోడ్లన్నీ బాగు చేసినాక వాళ్ళైతే మరి ఎన్ని సంవత్సరాలు ఇస్తారో తెలియదు కానీ, ఎన్ని సంవత్సరాలు ఆ టోలు వసూలు చేస్తారని తెలియదు కానీ, ప్రస్తుతం అయితే వాళ్ళైతే రోడ్లు వేసిన తర్వాత వాళ్ళైతే టోల్ గేట్లు పెట్టుకుంటారు. మరి దానికి మరి ఏది ఎక్సెప్షన్ ఇస్తారో తెలియదు. మనకు తెలిసిందిగా హైవేల మీద అయితే బైకులకి ఉండదు, అలానే త్రీ వీల్ ఆటోలు కూడా ఉండవు, అలానే ట్రాక్టర్లు కూడా ఉండవు అనుకుంటాను, రైతు ట్రాక్టర్లకి అయితే ఉండవు అనుకుంటాను. మరి ఇలాంటివన్నీ మరి ఇస్తారా చూడాలి ప్రొవిజన్. అలానే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కార్లు అయితే కొంటున్నారు, విలేజ్లలో కూడా కార్లు కొంటున్నారు. వాళ్ళు హైవేలు ఎక్కువ ఎక్కరు కానీ ఇప్పుడు చిన్న చిన్న డబల్ రోడ్లు కూడా మీరు టోల్ గేట్ పెట్టారంటే వాళ్ళకైతే ఇంకా భారం పెరిగిపోతుంది. మరి చూడాలి. ప్రస్తుతానికైతే ప్రజల నుంచే డబ్బులు వసూలు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే. మరి దీన్ని ఎంతవరకు సమర్థిస్తారనేది తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఇది బాగా నడుస్తుంది. టోల్ గేట్లు విలేజెస్ కూడా టోల్ గేట్లు రాబోతున్నాయి ఇంకా, అంటే ఇంటర్నల్ రోడ్లు ఏదో మండలం నుంచి చిన్న చిన్న మండలాల నుంచి అయితే రోడ్లు ఏవైతే ఉంటాయో డబల్ రోడ్లు అక్కడ కూడా టోల్ గేట్లు అయితే రాబోతున్నాయి. మరి ఫ్యూచర్లో ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి, లేకుంటే ప్రజల నుంచి ఎంత వ్యతిరేకత వస్తుందో చూడాలి. ప్రస్తుతం అయితే ఇది ఒక దోచుకున్న ప్రయత్నమే, మధ్యతరగతి నుంచి దోచుకునే ప్రయత్నమే. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక యాభై వేలు జాబ్ చేసేవాళ్ళు, లక్ష రూపాయలు చిన్న జాబ్ చేసుకునే వాళ్ళు కూడా, దాదాపు ముప్పై నలభై వేలు జాబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఈఎంఐలో కార్లు అయితే కొంటున్నారు. వాళ్ళందరూ రోడ్లు ఎక్కారంటే జోబులు ఖాళీ చేసుకునే ప్రయత్నం. ఆల్రెడీ పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, దానికి తోడు ఈ ఊర్ల మధ్యలో కూడా ఈ టోల్ గేట్లు పెట్టారంటే ఇంకా డబ్బులు అనేవి గుల్లైపోతారు మధ్యతరగతి వాళ్ళైతే. చూద్దాం, ఏది జరిగినా కూడా మధ్యతరగతికే ఎఫెక్ట్ అయితే పడుతుంది, చూడాలి. ప్రస్తుతం అయితే మరి టోల్ గేట్లు తోటి రోడ్లు అయితే ఫామ్ చేయబోతున్నారు. ఎందుకంటే మొన్నటిదాకా వైసీపీని తిట్టారు కదా, అందులోని జనసేన ఎస్పెషల్లీ ఇంకా ఎక్కువ చేశారు దాని గురించి. రోడ్లు రోడ్లు వేయలేదు, గుంతలు గుంతలు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారని. మరి ఇప్పుడు వీళ్ళైతే రోడ్లు వేసే ప్లాన్ చేస్తున్నారు, కానీ సొంత డబ్బులతో కాదు, గవర్నమెంట్ డబ్బులతో కాదు, ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తున్నారు. ఆ వేసిన తర్వాత వాళ్ళైతే టోల్ గేట్లు అయితే పెడతారు మన విలేజ్ల మధ్యలో, దానిలో నుంచి డబ్బులు అయితే వసూలు చేస్తారు టోల్ గేట్లు. ఇంతకుముందు హైవే మీద చూసేవాళ్ళం, ఇప్పుడు ఊర్ల మధ్యలో కూడా టోల్ గేట్లు చూడబోతున్నాం. మరి దీని గురించి మీరేమంటున్నారు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సరైన నిర్ణయమా, లేకుంటే ఇది కొంచెం ప్రజలకు ఇబ్బంది కలిగించే విషయం అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు.